ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మీరు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన దరిద్ర నివారణి, అలాగే మీ జీవితంలో అసలు జాతకంలో యోగ్యతే లేదు, అదృష్టమే లేదు, ధన సంపాదన పాయింట్ అని మీరు జ్యోతిష్యులు చెప్పినప్పుడు ఎంతో బాధపడిపోయి ఉంటారు. అలాంటి బాధపడిన వారు కూడా ఈ అద్భుతమైన ఉపాయం చేస్తే ఖచ్చితంగా వారి జాతకంలో దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఎలా చెయ్యాలి, ఏ విధంగా చేయాలో మీకు నేను చెప్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇది మారేడికాయ. ఎండిన మారేడికాయని తీసుకోండి. దానిలో ఉన్న గుజ్జు చక్కగా మీరు ఇలా గుజ్జు తీసి ఆవు పిడక మీద వేసి చక్కగా మీరు కాల్చండి. కాల్చిన తర్వాత ఇది విభూదిగా మారుతుంది. అంటే మనకి చక్కగా బూడిదలాగా మారుతుంది. ఆ బూడిద మనం ఏదైతే విభూది అంటున్నామో బూడిదనే విభూది అంటాం. ఇది ఆవు పిడక మీద మాత్రమే కాల్చాలి. కాల్చిన తర్వాత మీరు ఈ విభూతిని తీసుకొని మీరు దగ్గరలో ఎక్కడైనా సరే మీ ఇంటి దగ్గరలో గుడి ఉన్నా, లేకపోతే ఇంటి దగ్గర మీరు చక్కగా మారేడు చెట్టు పెట్టుకున్నా నేను చూపిస్తాను. మారేడు చెట్టు కూడా మీకు చూపిస్తాను, ఎలా చేయాలో చెప్తాను. మీరు ఇంటి దగ్గర కుండీలో పెంచుకునే మొక్క దగ్గరైనా పర్వాలేదు. ఈ విభూతి తయారైన తర్వాత ఆ విభూతిని తీసుకొని కొద్దిగా చిటికెడత విభూతి తీసుకొని దగ్గరలో ఉన్న మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మారేడు చెట్టు మొదల్లో ఆ విభూతి వేయండి. కొద్దిగా వేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకొని మళ్ళీ మీరు ఆ విభూది అక్కడ ఉన్న డబ్బు కావాలి, లక్ష్మీ యోగ్యత కలగాలి ఇలా కోరుకోండి. కోరుకున్న తర్వాత ఆ విభూతిని మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి మీరు ఇంట్లో పూజించే శివలింగానికైనా లేదా మీరు గుడిలో ఎక్కడైనా శివలింగానికైనా ఆ విభూతిని స్వామివారి మీద సమర్పించి మళ్ళీ స్వామివారికి నమస్కారం చేసుకొని పంతులు గారిని అడిగి ఆ విభూతిని మళ్ళీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు నిత్యం ధరిస్తూ ఉండండి. ఎవరైతే జాతకరీత్యా జాతకంలో వాడికి ధనయోగము లేదు అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడికి ఆటోమేటిక్గా ధనయోగం కలుగుతుంది. ఇలా మీరు కాయ తెచ్చుకొని తయారు చేసుకోండి ఈ విభూది. ఎందుకంటే కాయలు చాలా తక్కువ గుజ్జు ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా ఆ విభూతిని ధరిస్తూ ఉంటే ఈ మీరు ఒక కాయతో చేసుకుంటే ఇంత వస్తుంది, ఇంత విభూతి వస్తుంది. ఆ విభూతిని వేసి మీరు మిగతా విభూతిలో కలిపి మీరు నిత్యం బొట్టుగా పెట్టుకోండి. మీకు లక్ష్మీదేవి మీ ఇంటిలో నడియాడుతుంది. అంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుంది. మీకు నిత్యము ధనం, అలాగే ధనంతో పాటు తినడానికి తిండి కూడా లేదు అనుకునే వారికైనా సరే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది మీరు విభూతి తయారు చేసుకుని దాచుకుని తర్వాత కూడా మీరు శివలింగానికి చేయవచ్చు. ముందుగా మారేడు చెట్టు మొదల్లో వేయాలి. అక్కడ నమస్కారం చేసుకోవాలి. తర్వాత అక్కడి నుంచి ఆ విభూది వేసిన విభూదిని ఇంటికి తెచ్చుకొని, లేదా మీరు డైరెక్ట్గా తీసుకువెళ్ళి శివలింగం మీద వేసి ఆ శివలింగం మీద ఉన్న విభూతిని తెచ్చుకొని మీరు ధారణ చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది నేను తయారు చేస్తున్నాను. తయారు ఎందుకంటే మారేడుకాయలు సంగ్రహిస్తూ ఉంటాం, పండుకాయలు ఎండబెట్టి వాటి నుంచి చక్కగా గుజ్జు తీసి ఈ విధంగా చేస్తూ ఉంటాం. మీరు కూడా ఖచ్చితంగా చేయండి. ఇది కొంతమంది మిత్రులకి రేపు రాబోయే గ్రహణ సమయానికి ముందు శివుడికి అభిషేకం చేయడం కోసం తయారు చేస్తున్నాను, మీకు చూపించడం కోసం. ఎందుకంటే మీకు అవకాశం ఉంటే చేయండి. రెండవది, ఆవు పిడక లేకపోయినా చేయవద్దు. ఆవు పిడకల మీద మాత్రమే ఆ గుజ్జుని కాల్చండి. అలా లేకుండా మాత్రం బొగ్గుల మీద కానీ వేరే పుల్లల మీద కానీ కాల్చి మీరు చేయమాకండి. ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. ఖచ్చితంగా ఒరిజినల్ ఆవు పేడతో చేసిన పిడకలతోనే ఈ ప్రయోగాన్ని చేయండి. లక్ష్మీదేవి మీ ఇంటి నడియాడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఖచ్చితంగా ధనంతో పాటు మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరే అద్భుతమైన సిద్ధి ఉపాయం. ఈ ఉపాయం మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింకులు ఇచ్చాను, వాటిల్లో మీరు క్లిక్ చేసినా ఖచ్చితంగా మీకు మీరు చేయగలిగే వీడియోని ప్రయత్నం చేయవచ్చు. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి. అలాగే చాలామంది అడుగుతున్నారు గురువుగారు అపాయింట్మెంట్ కావాలని. వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా కింద ఇచ్చాను, దాంట్లో కూడా చూడవచ్చు. ముందు ముందు నేను బల్క్గా తయారు చేసిన మీకు ఈ విభూతిని కూడా ఆన్లైన్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.